రాబోయే నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి మేషరాశి వారికి జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ వీడియోను చూడండి. అయితే మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేషరాశిలో జన్మించిన వారి అదృష్టం మరియు అనుకూల అంశాలు. అదృష్ట రంగు ఎరుపు, అదృష్టరత్నం వీరికి పగడం. అదృష్టం వారం చెప్పుకోవాలి అంటే మంగళవారం, ఆదివారం, గురువారం వారాలు వీరికి చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఇక వీరి మేషరాశి వారికి అదృష్ట సంఖ్య ఒకటి తొమ్మిది. ఇకపోతే ఈ మేషరాశిలో జన్మించిన వారు గుణగణాలను చూసుకున్నట్లయితే వీరు డైనమిక్ కష్టాలను ఆస్వాదించడము. ఇక మేషరాశి యొక్క జాతకులు స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు. వారు తమ సొంత విభిన్న మార్గాన్ని తనకు ఉండడానికి ఇష్టపడతారు మరియు బలమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు మొదటి చర్య తీసుకోవడానికి చాలా ఉత్సాహం చూపుతారు. కానీ ఈ రాశి వారు అపజయం కోలేరు. ఇక కొందరికి అసహనం స్వభావం వస్తుంది. దాని వలన అసహనం కోల్పోవడం మారు అవకాశం అయితే ఉంటుంది. వీరు సమాజంలోనే గుర్తింపు కోసం చాలా తప్పిస్తూ ఉంటారు. అలాగే ఈ మేషరాశిలో మొదట అమాయకులు మరియు త్వరగా విశ్వసించే ఉంటారు. ఎక్కువగా ప్రతి పనిలో చాలా ఆశాజనకంగా ఉంటారు. అదే సమయంలో మేషరాశి వారు తమ ప్రియమైన వారిని చాలా స్వాధీనపరచుకోవాలని మీరు చూస్తూ ఉంటారు. ఇది భాగస్వామికి కొంత ఇబ్బందిని మారే అవకాశం కూడా ఉంటుంది. పోటీతత్వం మేషరాశి వారు తమను తాము మరియు వారు చేసే పనులకు గుర్తింపు అనేది మరియు ప్రశంసలను ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు క్షమాగుణము కలిగి ఉంటారు. మేషరాశి మనిషి తమ సొంత నిర్ణయాలపై దృఢమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. వీరు చాలా నమ్మకంగా ఉంటారు. ఇకపోతే ఈ మేషరాశి వారికి నూతన సంవత్సరంలోనే రాబోయే సమయంలో మీకు అతిపెద్ద మోతాదులో ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే రాబోతున్నాయి. అది కూడా కొంత మోతాదులో అయితే రాబోతున్నాయి. ఒకప్పుడు మీరు డబ్బును ఎంత స్థిరంగా ఉండేది, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించిన ఎన్నో ఇబ్బందులను గురి అవుతూ ఉన్నారు. మీరు ఎంత మంచిగా అలా ఆదాయం చేయాలనుకున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు కాస్త కాస్తగా అలా ఆశపడిపోవడం వలన ఆ డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ నుంచి ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం మోతాదులో మీకు డబ్బు దొరకపోతుంది. కానీ ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారు, అలాగే మీతో పాటు శత్రువులు కూడా షాక్ అయ్యేట్టుగా ఎదుగుతారు. అలాగే ఈ మేషరాశి వారు హనుమాన్ చాలీసాను కూడా మీరు రోజు పఠించాలి. అలా చేస్తేనే మీ జీవితంలో మీకు తెలియకుండానే జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక జీవితంలో మీరు కొంతమందిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచి గైడ్ చేస్తూ, అలాగే మీ చెడు సమయంలో కూడా వాళ్ళు మీకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మీకు రాబోయే కొన్ని ఇబ్బందులు చూడు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా వాళ్ళు మిమ్మల్ని బయటపడేస్తారు అని అంటే వాళ్ళు మీకు చాలా మంచి ధైర్యం ఇస్తూ దాంతోపాటు మమ్మల్ని మీ లైఫ్లో బాగా ముందుకు తీసుకుపోయేలాగా చేస్తే చేస్తూనే ఉంటారు. ఈ విధంగా మేషరాశి వారి లైఫ్లో అనేది ఉండబోతుంది. ఇకపోతే ఈ మేషరాశి వారికి జనవరి ఫస్ట్ నుంచి అదృష్టం అనేది మారిపోతుంది. అవును, నిజంగానే మీ అదృష్టం మారిపోతుంది. ఇక మీ జీవితంలో జరగబోయే అద్భుతాలను కూడా ఈ వీడియోలోనే చూస్తారు. ఎటువంటి జాగ్రత్తలోనే చూ తీసుకుంటే ఇప్పటిదాకా బాధాకరంగా జరిగిన జీవితం ఏ విధంగా ఉందో అది ఆనందంగా కూడా మారిపోతుంది. అలాగే మీకు ధనలక్ష్మి యోగం కూడా కలగబోతుంది. ఆవుకి కేవలం ఈ యొక్క వస్తువును తినిపిస్తే సరిపోతుంది. ఇక రాబోయే రోజులలో మీరు అతిపెద్ద శుభవార్తలు అయితే వింటారు. ఇక మీ లైఫ్లో చేంజ్ అనేది చాలా వస్తుంది. అంత మంచిగా మీకు గుడ్ న్యూస్ అనేది దొరుకుతుంది. అయితే అంత మంచిగా మీకు గుడ్ న్యూస్ అనేది దొరుకుతుంది. అయితే దీంతో పాటు మీరు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టుపక్కల మీకు తెలియకుండానే ఎంతో మంది శత్రువులు కూడా ఉంటారు. ఆ శత్రువు గురించి మీకు ఎలా తెలుస్తుందని అనుకుంటున్నారా? గ్రహంలో ఎన్నైతే మార్పులు చేర్పులు అనేటివి జరుగుతాయో ఆ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టే మనం చాలా ఈజీగా చేయవు చెప్పుకోవచ్చు. ఇక కేతు గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దాని పొజిషన్ బట్టి మన శత్రువులు ఎవరో, మన మిత్రులు ఎవరో, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని కూడా మనం తెలుసుకుందాం. మేషరాశి వారు మీ మాటలు మీకు ఎక్కువగా శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే మీ రాశి కలిగిన వారు స్వభావం అదే విధంగా ఉంటుందో అదేవిధంగా చాలామంది ఎవరికి కూడా మంచి జరగాలని ఆలోచించడం వారు చాలా తక్కువ. అలాగే మన నుంచి మీరు ఎదగడం కూడదు. అలాగే మనకన్నా కూడా ఈ వీడు ఎక్కువగా హ్యాపీగా ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళు ఎక్కువ కనుక అలాంటి వాళ్ళు పెట్టినదే మీరు చేసి ప్రతి ఒక్క ప్లాన్ని ముందే అబ్జర్వ్ వేసి మీ దగ్గర నుంచి తీసుకుని దానికి ఆపోజిట్గా ఎలా దాన్ని చెడగొట్టాలి అని కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీ జీవితంలో మనీ, లవ్ ఈ రెండు చాలా ముఖ్యమైనవి. లైఫ్లో ఏది కూడా ఈజీగా అనేది రాదు. ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా ఈజీగా అయితే రాదు. కనుక మంచిగా ప్రేమించే వాళ్ళు, మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళు, మెంటాలిటీ ఉన్నవాళ్ళు లైఫ్లో పార్ట్నర్గా కూడా అరుదుగా ఉంటారు. అలా ఉన్నవారు చాలా తక్కువగా జనాలకైతే దొరుకుతారు. అయితే మీకు రాబోయే అతిపెద్ద అదృష్టం ఏదైతే ఉందో ఈ రెండు ఒకేసారి మీ జీవితంలో రాబోతున్నాయి. మనీకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైనా సరే అవన్నీ కూడా ఇక్కడి నుంచి తీరిపోతాయి. మీరు బిజినెస్ సంబంధించిన జారు సంబంధించిన ఎటువంటి పనుల్లో కూడా మీకు ఉన్న స్రవంతి ప్రతి ఒక్కదానికి సంబంధించిన కూడా ఏదైతే పెట్టుబడి ఉందో దానికి రెట్టింపు డబ్బు మీ దగ్గరికి అనేది వస్తుంది. ఇక ప్రేమంటే చాలా జెన్యూన్గా ఉండే మనుషులు చాలా మంచిగా మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధానంగా మీరు ఇష్టపడే వాళ్ళు కూడా మీకు దగ్గరికి రాబోతున్నారు. అయితే ఈ జనవరి ఫస్ట్ నుంచి ఈ మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అవేంటంటే డబ్బు, ప్రేమ ఎవరికైతే వెంటనే ఒకేసారి రావడంగా వచ్చేస్తుంది, వాళ్ళు కాస్త సంతోషంగా ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఆనందం పట్టలేక వారు ఎటువంటి సమయంలోనే చాలా రాంగ్ స్టెప్ అనేది వేసుకుంటూ ఉంటారు. ఇక దీంతో పాటు మీరు ఎప్పుడు ఉన్న గ్రహస్థితిని బట్టి చెప్పాలి అంటే మీరు చాలా తొందరగా అటు అనేది ఎక్కువగా ఉండకూడదు. చాలామందిలో సంతోషకరమైన సమయం వచ్చినప్పుడు వారి సంతోషమైన జీవితాన్ని గడుపుతూ వారి ఆలోచనలు అనేటివి మారుతూ ఉంటాయి. కనుక చాలా ప్రశాంతంగా ఉండి మీ లైఫ్ని డీల్ చేసుకోండి. ప్రతి ఒక్క డిసిషన్ అయితే తీసుకోబోయే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి తూచి ఆచితూచి అడుగు వేయండి. అలాగే ఎప్పుడు కూడా మీ స్థాయికి తగ్గట్టుగా ఎంత చేయగలుగుతారో అంతలో అవతల వాళ్ళకి ఖచ్చితంగా సహాయం అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అంతకంత రెట్టింపు అనేది డబ్బు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి మనకి కూడా ఆ చెడు గాలిని మంచి కానీ తిరిగి వస్తుంది. మనిషి చేసే కర్మ ఫలితాలు తనకి మంచి చేయడమే అన్నిటివి మనకు మళ్ళీ తిరిగి వస్తాయి. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఎక్కువగా ప్రశాంతంగా బద్ధకస్తులుగా ఉంటారు. వీరు ఎప్పుడు కూడా ఇక్కట్ల నుంచి ఇబ్బందుల నుంచి వచ్చే పరిస్థితిని ఇంట్లోకి వెళ్ళిపోతుంటారు. కాళ్ళు కడగకుండానే ఎక్కడ తిరిగి వచ్చినా సరే చక్కగా ఇంట్లోకి వెళ్ళి నీరుగా మంచం మీద పడుకొని ఇలా చేస్తూ ఉంటారు. కానీ అస్సలు అలా చేయకూడదు. ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే మీరు అటు ఇటు తిరిగినప్పుడు మీరే స్వయంగా చెడును మీ ఇంట్లోకి తీసుకొచ్చినట్టు అవుతుంది. బయట ఎక్కడంటే అక్కడ తిరిగి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వస్తే చాలా మంచిది. అయితే ఈ మేషరాశి వారి జాతక ఫలితాలు అయితే జనవరి ఫస్ట్ నుంచి ఇలా ఉండబోతున్నాయి.